Twelve bet గురించి ఈ వీడియోలో షేర్ చేస్తున్నది బేసిక్ ఇన్ఫో మాత్రమే. ఇది పూర్తిగా నాన్ ప్రమోషనల్ కంటెంట్. ఈ వీడియోలో నేను మీకు ట్వెల్వ్ బెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, అకౌంట్ ఎలా వెరిఫికేషన్ చేసుకోవాలి, మనీ ఎలా డిపాజిట్ చేసుకోవాలి, మనీ ఎలా విత్డ్రా చేసుకోవాలో చెబుతాను. ఈ వీడియో కింద కమెంట్ బాక్స్లో రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఆ లింక్ నుండి రిజిస్టర్ అయితే మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు బోనస్ వస్తుంది. ఫస్ట్ టైం మీరు డిపాజిట్ చేస్తే two hundred percent welcome bonus కూడా వస్తుంది. ఒకవేళ మీరు మనీ లాస్ అయినా కూడా మీరు లాస్ అయిన అమౌంట్లో నుండి every week twenty percent cash back కూడా వస్తుంది. ఈ వీడియో కింద కమెంట్ బాక్స్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా ఒక రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ పేజ్ని ఎలా ఫిల్ చేయాలో చెబుతాను. యూజర్ నేమ్ అనేది మీ పర్సనల్, మీకు బాగా గుర్తుండే యూజర్ నేమ్ మాత్రమే ఇవ్వండి. పాస్వర్డ్ కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. పక్కన ఎగ్జాంపుల్స్ ఇచ్చాను, వాటిని చూసి మీ యొక్క పాస్వర్డ్ని సెట్ చేసుకోండి. ఇక్కడ మీ మొబైల్ నంబర్ని టైప్ చేయండి. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడిని ఇవ్వండి. పైన కనిపించే కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ కనిపించే రిజిస్టర్ మీద క్లిక్ చేస్తే ట్వెల్వ్ బెట్లో మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. మీకు అకౌంట్కి సంబంధించి లేదా డిపాజిట్కి సంబంధించి లేదా విత్డ్రాల్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇక్కడ కనిపిస్తున్న లైవ్ చాట్ని ఓపెన్ చేయండి. లైవ్ చాట్లో మనకు twenty four by seven customer care service ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే లైవ్ చాట్ మీకు బాగా హెల్ప్ చేస్తుంది. స్పోర్ట్స్లో మనకు మొత్తం త్రీ ఆప్షన్స్ అయితే ఉంటాయి: సబా sports, B T I sports, A P sports. ఇందులో మనకు cricket, football, tennis, volleyball, basketball లాంటి గేమ్స్ ఉంటాయి. ఇక్కడ మీకు కసీనో అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఇందులో మనకు two thousand plus live casino tables అయితే ఉంటాయి. ఇప్పుడు మీకు డిపాజిట్ ఎలా చేయాలో చెబుతాను. ఇక్కడ కనిపిస్తున్న బ్యాంకింగ్ పైన క్లిక్ చేయగానే మీకు ఇలా నాలుగు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న డిపాజిట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకు డిపాజిట్కి సంబంధించిన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు bank transfer, online banking, mobile e wallet and crypto అనే నాలుగు డిపాజిట్ ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీకు ఇక్కడ PhonePe, U P I, Paytm and Google Pay అనే నాలుగు పేమెంట్ మెథడ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు యూపీఐ నుండి ఎలా డిపాజిట్ చేసుకోవాలో చెబుతాను. ఇక్కడ కనిపిస్తున్న మొబైల్ ఈ వాలెట్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న యూపీఐని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు డిపాజిట్ అమౌంట్ని ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ మీకు ఇలా ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న సబ్మిట్ పైన క్లిక్ చేయండి.
ఇలా మీకొక క్యూఆర్ ఉన్న పేజ్ ఓపెన్ అవుతుంది. పేటీఎం, ఫోన్పే లేదా గూగుల్ పే నుండి ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మనీ ట్రాన్స్ఫర్ చేయండి. లేదంటే ఇక్కడ కనిపించే యూపీఐ కోడ్ని కాపీ చేసుకోండి. ఇప్పుడు మీ మొబైల్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎంలో యూపీఐ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి మీరు కాపీ చేసుకున్న యూపీఐ కోడ్ని ఎంటర్ చేసి మనీ ట్రాన్స్ఫర్ చేయండి. మనీ సక్సెస్ఫుల్గా ట్రాన్స్ఫర్ చేశాక మీ ఫోన్పేలో ఇలా ఒక రెఫరెన్స్ నంబర్ కనిపిస్తోంది. ఆ రెఫరెన్స్ నంబర్ని కాపీ చేసుకొని ఇక్కడ ఎంటర్ చెయ్యండి. ఇక్కడ కనిపిస్తున్న సబ్మిట్పై క్లిక్ చేస్తే మీ డిపాజిట్ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. జస్ట్ ఒక టూ మినిట్ తర్వాత మీ ట్వెల్వ్ బెట్ అకౌంట్లో మీరు ఎంత మనీ డిపాజిట్ చేశారో అంత మనీ యాడ్ అవుతుంది. విత్డ్రా చేసేటప్పుడు మీ బ్యాంకు వివరాలు ఇవ్వవలసి ఉంటుంది. జాగ్రత్తగా గమనించి ఇవ్వండి.